Audio Jungle. Audio Jungle.
Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈ వీడియో వచ్చి 2023 డిసెంబరు కార్తీక మాసంలో, కార్తీక మాసం లాస్ట్ అన్నమాట. ఆ రోజు ద్వాదశి సోమవారం వచ్చిందండి. ఆ రోజు వచ్చి ఈశాన్యంలో ఈ విధంగా అభిషేకం చేస్తూ పార్వతీ పరమేశ్వరుల ఫోటో పెట్టుకొని అన్నా సరే లింగమన్నా పెట్టుకొని అభిషేకం చేస్తే చాలా మంచిదని చెప్పారనమాట మా వారు. సరే ఇంకా చెప్పారు, ఇంకా మనం చేద్దాం అని చెప్పి అనుకొని అన్నీ సిద్ధం చేసుకున్నానండి. ఆ రోజు సాయంత్రము ఇంకా 5 రకాల ద్రవ్యాలతో, అంటే పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళు, విభూది నీళ్ళు, రుద్రాక్షి ఒక గ్లాసులో వేసి నీళ్ళు వేసుకున్నాను. ఈ విధంగా 5 రకాలు పెట్టుకున్నాను. పాలు, ఇట్లా మంచినీళ్ళు కూడా పెట్టుకున్నాను. ఫస్ట్ మనము అభిషేకం చేస్తూ ఉండేటప్పుడు చేసిన తర్వాత మళ్ళీ మంచినీళ్ళతో కడుక్కోవాలి, కడిగేయాలండి పైన నీళ్ళు పోసి. అలా చేసుకుంటేనే అభిషేకం ఆయనకు మనం చేసినట్టు. లేదనుకోండి అలాగే పోస్తూ ఉన్నామనుకో అది చేసినా ఫలితం ఉండదని అంటారు మా వారు. ఈ విధంగా అయితే నేను పంచామృతం కూడా కొద్దిగా ఒక 4 రకాల పళ్ళు కలిపి కోసి పక్కన పెట్టుకున్నాను నైవేద్యంగా. ఈ విధంగా ఈశాన్యంలో దీపం పెట్టుకొని, పటం పెట్టుకొని, పార్వతీ పరమేశ్వరుల పటం పెట్టుకొని ఈ విధంగా అయితే పూజ చేస్తున్నానండి. చేసేటప్పుడు ఇంకా శివ అష్టోత్తర నామావళి ఇవన్నీ కూడాను చదివాను అనమాట. ఇవన్నీ చూస్తూ మా పిల్లలు ఏమన్నారు, నేను కూడా వస్తా, నేను కూడా చదువుకుంటా, నేను కూడా చదువుతానంటే, ఇంకా పిల్లలు ఆశపడేటప్పుడు మనం చేపించాలి కదా వాళ్ళ దగ్గర. అట్లా చేపిస్తే కూడా ఇంకా మంచిది, ఈశ్వరుడికి ఇంకా మంచిది కదా. పిల్లలు వచ్చి రాని మాటలతో మాట్లాడుతూ ఉంటే, పద్యాలు చెప్తూ ఉంటే ఇష్టం అంటారు కదా దేవుడికి. ఆ విధంగా వాళ్ళు నోరు తిరిగినా తిరగకపోయినా ఎలాగైనా సరే నేను చెప్తూ ఉంటే నాతో పాటు చెప్పారండి. ఒకసారి మీరు కూడా ఈ బ్లాగ్ అయితే చూడండి. ఇంకా మా పిల్లలైతే హర్ష అంటే మా తోడికోడలి కొడుకు హర్ష, జ్ఞానేష్ నా కొడుకు, నవీన, భావన అయితే హోంవర్క్ ఉందని హోంవర్క్ చేసుకుంటూ ఉండిపోయింది. ఇంకా వీళ్ళు ముగ్గురు వచ్చి కూర్చున్నారనమాట. సరే అని చెప్పి ఇంకా వీడియో తీస్తున్నది చిన్న నవీన అనమాట. వీడియోని ఒక్క పట్టాన సక్రంగా పెట్టుకొని ఉందా చూడండి కెమెరాని. ఇంకేం చేద్దాం, మనకు బ్లాగ్ కావాలి కాబట్టి ఎలానా తీనిలే, ఇంకా చిన్న పాప కదా, మనం ఏం చెప్పేదానికి లేదని ఇంకా సరేని. అప్పుడు నాకు ఇది స్టాండ్ అట్లాంటివంతా నేను ఏం కొనుక్కోలేదండి. అసలు యూట్యూబ్ స్టార్ట్ చేయను కూడా లేదులేండి. ఫస్ట్ ఛానల్ ఉనింది కదా, డీడీ స్మార్ట్ లాగా ఉనింది. అప్పుడు కూడా నేను స్టార్టింగ్లో తీసుకోలేదు. తర్వాత తర్వాత తీసుకుందాంలే ఈ స్టాండ్ కానీ సెల్ఫీ స్టిక్ కానీ ఇట్లాంటివంతా కూడాను అనుకున్నా నేను.
శతనామావళి. ఓం మహేశ్వరాయ నమః. ఓం సంభవే నమః.
ఓం సంభవే నమః.
ఓం పినాకినే నమః.
ఓం పినాకినే నమః.
ఓం శశిరేఖాయ నమః.
ఓం శశిరాగాయ నమః.
ఓం వాసుదేవాయ నమః.
ఓం వాసుదేవాయ నమః.
ఓం విరూపాక్షాయ నమః.
ఓం విరూపాక్షాయ నమః.
ఓం కపిర్తినే నమః.
ఓం కపిత్రినే నమః.
ఓం నీలలోహితాయ నమః.
ఓం నీలలోహితాయ నమః.
ఓం శంకరాయ నమః.
ఓం శంకరాయ నమః.
ఓం శూలపాణియే నమః.
ఓం శూలపాణియే నమః.
ఓం కంఠాగ్నినే నమః.
ఓం కంఠాగ్నినే నమః.
ఓం విష్ణువల్లభాయ నమః.
ఓం విష్ణువల్లభాయ నమః.
ఓం శిపివిష్టాయ నమః.
ఓం శిపినిష్టాయ నమః.
ఓం అంబికానాథాయ నమః.
ఓం అంబికానాథాయ నమః.
ఓం శ్రీకంఠాయ నమః.
ఓం శ్రీకంఠాయ నమః.
ఓం భక్తవత్సలాయ నమః.
ఓం భక్తవత్సలాయ నమః.
ఓం భవాయ నమః.
ఓం భవాయ నమః.
ఓం సర్వాయ నమః.
ఓం సర్వాయ నమః.
ఓం త్రిలోకేశాయ నమః.
ఓం త్రిలోకేశాయ నమః.
ఓం శితికంఠాయ నమః.
ఓం శితికంఠాయ నమః.
ఓం శివప్రియాయ నమః.
ఓం శివప్రియాయ నమః.
ఓం ఉగ్రాయ నమః.
ఓం ఉగ్రాయ నమః.
ఓం కపాలినే నమః.
ఓం కపాలియే నమః.
ఓం కామరాయ నమః.
ఓం కామరాయ నమః.
ఓం అంధకాసురాయ నమః.
ఓం అంధకాసురాయ నమః.
ఓం గంగాధరాయ నమః.
ఓం గంగాధరాయ నమః.
ఓం లలాటాక్షాయ నమః.
ఓం లలాటాక్షాయ నమః.
ఓం కాలకాలాయ నమః.
ఓం కాలకాలాయ నమః.
ఓం కపానిదయే నమః.
ఓం కపానిదయే నమః.
ఓం భీమాయ నమః.
ఓం భీమాయ నమః.
ఓం పరశుహస్తాయ నమః.
ఓం పరశుహస్తాయ నమః.
ఓం మృగపాణియే నమః.
ఓం మృగపాణియే నమః.
ఓం జటాధరాయ నమః.
ఓం జటాధరాయ నమః.
ఓం కైలాసవాసినే నమః.
ఓం కైలాసవాసినే నమః.
ఓం కవచినే నమః.
ఓం కవచినే నమః.
ఓం కఠోరాయ నమః.
ఓం కఠోరాయ నమః.
ఓం త్రిపురాంతకాయ నమః.
ఓం త్రిపురాంతకాయ నమః.
ఓం వృషాంకాయ నమః.
ఓం వృషాంకాయ నమః.
ఓం వృషభారూఢాయ నమః.
ఓం వృషభారూఢాయ నమః.
ఓం భస్మోధూళిత విగ్రహాయ నమః. ఓం సోమప్రియాయ నమః.
ఓం సోమప్రియాయ నమః.
ఓం సర్వమయాయ నమః.
ఓం సర్వమయాయ నమః.
ఓం త్రయీమూర్తయే నమః.
ఓం త్రయీమూర్తయే నమః.
ఓం అనీశ్వరాయ నమః.
ఓం అనీశ్వరాయ నమః.
ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః.
ఓం
ఓం సోమ సూర్యాగ్ని లోచనాయ నమః.
ఓం సోమ సూర్య లోచనాయ నమః.
ఓం హవిషే నమః.
హవిషే నమః.
ఓం యజ్ఞమయాయ నమః.
ఓం యజ్ఞమయాయ నమః.
ఓం సోమాయ నమః.
ఓం సోమాయ నమః.
ఓం పంచవక్రాయ నమః.
పంచవక్రాయ నమః.
ఓం సదాశివాయ నమః.
సదాశివాయ నమః.
ఓం విశ్వేశ్వరాయ నమః.
ఓం విశ్వేశ్వరాయ నమః.
ఓం వీరభద్రాయ నమః.
ఓం వీరభద్రాయ నమః.
ఓం గణనాథాయ నమః.
సదాశివలింగం.
నేను చెప్పిన తర్వాత చెప్పండి. దేవముని వరార్చితలింగం.
దేవమునిప్రవరాచితలింగం.
కామదహం కరుణాకరలింగం.
కామరహం కరుణాకరలింగం.
రావణదక్ష వినాశకలింగం.
రావణదక్షణ వినాశకలింగం.
తర్పణమామి సదాశివలింగం.
తత్ప్రణమామి సదాశివలింగం.
సర్వసుగంధసులేపితలింగం.
సర్వసుగంధసులేపితలింగం.
బుద్ధవివర్ధనకారణలింగం.
బుద్ధవివర్ధనకారణలింగం.
సిద్ధసురాసురవందితలింగం.
సిద్ధసురాసురవందితలింగం.
తర్పణమామి సదాశివలింగం.
తత్ప్రణమామి సదాశివలింగం.
కనకమహామణిభూషితలింగం.
కనకనమనాసితభూషితలింగం.
ఫణిపతివేష్టిత
పణిపటివేష్టిత శోభితలింగం.
శోభితలింగం. దక్షసుయజ్ఞ వినాశకలింగం.
దక్షసుయజ్ఞ వినాశకలింగం.
తర్పణమామి సదాశివలింగం.
తత్ప్రణమామి సదాశివలింగం.
కుంకుమచందనలేపితలింగం.
కుంకుమచందనలేపితలింగం.
పంకజహరశోభితలింగం.
పంకజహరశోభితలింగం.
సంచితపాపవినాశకలింగం.
సంచితపాపవినాశకలింగం.
తర్పణమామి సదాశివలింగం.
తత్ప్రణమామి సదా
దేవగణార్చిత సేవితలింగం.
దేవగణార్చిత సేవితలింగం.
భావైభక్తి విమోచనలింగం.
భావైభక్తి విమోచనలింగం.
దినకరకోటి
దినకర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఈ విధంగా పిల్లలు చక్కగా నాతో పాటు బాగా చెప్పారండి. ఈ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్ అండి.